అవైలబుల్కి సంబంధించిన నిధులను వెంటనే పోరాడదాం.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
బెస్ట్ అవైలబుల్ నిధులను విడుదల చేసిన బకాయిలను విడుదల చేసేంత వరకు
పోరాడదాం, పోరాడదాం.
ప్రైవేట్ విద్యా సంస్థలలో ఎస్సీ ఎస్టీ పేద విద్యార్థులకు ప్రభుత్వమే పూర్తిగా డబ్బులు చెల్లించి, ప్రైవేట్ పాఠశాలకు పూర్తిగా డబ్బులు చెల్లించి పేద విద్యార్థులకు విద్యను అందిస్తుంది. ఆ స్కీము బెస్ట్ అవైలబుల్ స్కీమును ఈరోజు ప్రభుత్వము నీరు గార్చే ప్రయత్నం చేస్తుంది. గత రెండు మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి గత ప్రభుత్వము ఆ బకాయిలను విడుదల చేయలేదు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా ఆ బడ్జెట్లో బెస్ట్ అవైలబుల్ స్కీమ్కి సంబంధించిన ఫీజులను విడుదల చేయకపోవడం వల్ల ప్రైవేట్ స్కూళ్ళల్లో ఈ స్కీమ్లో చదువుకుంటున్న విద్యార్థులను ప్రైవేటు యజమానులు అనేక రకాల ఇబ్బందులు పెడుతున్నారు. మీరు స్కూల్కి రావద్దు, మీరు బుక్స్ కొనుక్కోవాలి, మీరు ఫీజులు చెల్లిస్తేనే మీరు స్కూల్కి రావాలి, మీరు ఏమైనా చేయాలి కానీ మాకు ఫీజులు లేకపోతే మీరు ప్రైవేట్ స్కూళ్ళలోకి రావద్దు అని చెప్పేసి తల్లిదండ్రులను పిల్లలను అనేక రకాల ఇబ్బంది పెడుతున్నారు. ఈరోజు ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు మేము అన్ని రకాల సంక్షేమ పథకాలను అమలు చేస్తామని చెప్పింది. ఎక్కడ కూడా ఈరోజు చాలా స్పష్టంగా కనబడుతుంది. దళితులకు సంబంధించిన ఎస్సీ కార్పొరేషన్ రుణాలు కావచ్చు, లేకపోతే మొన్న ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, లేకపోతే ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు కావచ్చు, ఈరోజు బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కావచ్చు, ఎక్కడ కూడా ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన నిధులను సంక్షేమ నిధులను కూడా పక్కకు మళ్లించి ఈ నిధులను కూడా దళితులకు అందకుండా చేస్తున్న ప్రభుత్వం కనబడుతుంది. వెంటనే ఏదైతే బెస్ట్ అవైలబుల్ స్కీమ్కి సంబంధించిన డబ్బులను వెంటనే రిలీజ్ చేసి ఆ పేద విద్యార్థులకు విద్యను అందించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాము. ఈరోజు పెద్దపల్లి కలెక్టరేట్లో తల్లిదండ్రులు అందరూ కూడా కలుపుకొని వాళ్ళ ఫీజు బకాయిలు చెల్లించాలని చెప్పేసి కేవీపీఎస్ మరియు ఎస్ఎఫ్ఐగా మేము కలెక్టర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వెంటనే ఫీజు బకాయిలను ఏదైతే సుమారు పంతొమ్మిది వేల మంది ఎస్సీ విద్యార్థులు, ఆరు వేల మంది ఎస్టీ విద్యార్థులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద చదువుకుంటున్నారు. వీళ్ళందరినీ కూడా ఈరోజు స్కూళ్ళ నుంచి బయటికి వెళ్ళే వెళ్ళగొట్టే ప్రయత్నం ప్రభుత్వ ప్రైవేటు విద్యా సంస్థల యజమానులు చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు అని అడిగితే మాకు ప్రభుత్వము మూడు సంవత్సరాల నుంచి మాకు డబ్బులు ఇవ్వట్లేదు, మాకు ఫీజులు భారం పడుతుంది, మేము విద్యార్థులకు కాదు అక్కడ ఉన్న టీచర్లకు మేము ఎట్లా సాలరీస్ ఇవ్వాలి, అక్కడ బస్ డ్రైవర్లకు ఎట్లా మేము సాలరీస్ ఇవ్వాలి, ఇంతమందిని మేము పెట్టుకొని అధిక భారం అవుతుంది. కాబట్టి మీరు దయచేసి తల్లిదండ్రులు ఈ విద్యార్థులను మీరు తీసుకెళ్లాలని చెప్పేసి వాళ్ళు మమ్మల్ని ప్రాధేయపడుతున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఈరోజు ప్రభుత్వం వెంటనే దిగొచ్చి ఈ ఫీజు బకాయిలను వెంటనే సుమారు నూట యాభై కోట్ల ఫీజు బకాయిలు ఉన్నాయి, వీటిని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కోరుతున్నాం. లేకపోతే భవిష్యత్తులో తల్లిదండ్రులు అందరూ కూడా కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.
తెలంగాణ రాష్ట్రంలో మరి ఎస్సీ బెస్ట్ అవైలబుల్కి సంబంధించినటువంటి సీట్లలో మరి ఎస్సీ విద్యార్థులు పంతొమ్మిది వేల మంది విద్యార్థులు చదువుకుంటా ఉన్నారు. అట్లాగే రాష్ట్రంలో ఎస్టీ విద్యార్థులకు సంబంధించి ఆరు వేల మంది విద్యార్థులు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరి ఇరవై ఐదు వేల మంది విద్యార్థులు చదువుకుంటా ఉన్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైతే బకాయిలకు సంబంధించి విడుదల చేయకపోవడం వల్ల ఈరోజు ప్రైవేట్ స్కూళ్ళల్లో మరి వాళ్ళకు సీట్లు కేటాయించడం దాంట్లో చాలా పొరపాట్లు ఈరోజు కనబడతా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఎవరు కూడా ఈరోజు సీట్లలో చదువుకుంటున్నటువంటి విద్యార్థుల్ని మరి ఇంటికి తీసుకెళ్లి చదివించండి, లేదంటే వేరే స్కూళ్ళలో చదివించండి అని చెప్పేసి ప్రైవేట్ యాజమాన్యాలు మాట్లాడుతున్నటువంటి తీరు కనబడతా ఉంది. అదేవిధంగా ఇప్పుడు వచ్చినటువంటి ఈ బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద అప్లై చేసుకున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకోవడంలో కూడా లోపాలు కనబడుతున్నటువంటి పరిస్థితి కూడా ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఏదైతే బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద చదువుకుంటున్నటువంటి విద్యార్థులకు మరి ఏదైతే బకాయిలు ఉన్నాయో ఆ బకాయిలను వెంటనే రాష్ట్ర ప్రభుత్వం అర్థం చేసుకొని వాళ్ళ గోసల్ని ఈరోజు చూసి మళ్ళీ అర్థం చేసుకొని ఖచ్చితంగా విద్యార్థులకు రావాల్సినటువంటి మొండి బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా విడుదల చేయాల్సిందిగా మేము భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాము.
రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు బెస్ట్ ఆఫ్ స్కీమ్ను కుట్రపూరితంగా రద్దు చేసే కార్యక్రమం పూనుకున్నట్టుగా కనిపిస్తుంది. గత కొన్ని సంవత్సరాలుగా ఈ బెస్ట్ బెస్ట్ ఆఫ్ స్కీమ్ ప్రభుత్వాలు నడిపిస్తున్నాయి. ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు నాణ్యమైన ప్రైవేట్ విద్యను అందించాలనే ఈ స్కీమ్ను తీసుకొచ్చారు. కానీ ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వంలో, గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో దీని పెండింగ్ బిల్లులు ఇంతవరకు ప్రైవేట్ యాజమాన్యానికి ఇంతవరకు చెల్లించలేదు. ఈ ప్రభుత్వం కూడా అదే పెండింగ్ బిల్లులను ఈ సంవత్సరం కూడా చెల్లించలేదు. ఇప్పుడు కొత్త అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయింది. కానీ ఆ అకాడమిక్ ఇయర్లో అడ్మిషన్లు కూడా తీసుకోనని ఈరోజు ప్రైవేట్ యాజమాన్యం చెప్తున్నది. ఈరోజు ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు చదువు దూరం చేయాలని ఈ ప్రభుత్వాలు కుట్ర పన్నుతున్నట్టు ఖచ్చితంగా మనకు తెలుస్తూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం దృష్టి సారించి ఈ ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించే విధంగా ప్రభుత్వ పాఠ ప్రైవేట్ పాఠశాలకు ఏదైతే పెండింగ్ బిల్లులు ఉన్నాయో అవి బెస్ట్ ఆఫ్ స్కీమ్ కింద ఏవైతే పెండింగ్ బిల్లులు ఉన్నాయో అవి సకాలంలో చెల్లించి ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించే విధంగా కృషి చేయాలని మేము కోరుకుంటున్నాం.